అందరికీ నమస్కారం. రోజు ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. ముగ్గు వేయడం అనే సాంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా వింటూ వచ్చాం. అయితే ముగ్గు వేయడంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు మనం పొందగలుగుతాం. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గులు పలుచోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తారు. రంగోలి, రంగవల్లి, చౌపురాన, మదన కల్పన ఇలా ముగ్గు విభిన్నమైనటువంటి పేర్లను కలిగి ఉంది. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర తులసి కోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపు పిండితో ముగ్గు వేయడం మన సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటికి బయట పెరట్లోను ఇతర ప్రదేశాల్లోనూ ముగ్గులు వేయడం మన ఆనవాయితీగా వస్తుంది. ముగ్గులు వేయడం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. ముగ్గు వేయడం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయని తెలుసు. ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్ళకు వ్యాయామం అవుతుంది. వంగి లేవడం కారణంగా వాళ్ళకు ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వేసే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్యపు పిండితోనూ లేదా రెండు కలిపిన మిశ్రమంతోనూ రంగవల్లి వేస్తారు. అన్ని పురాణాల్లో రంగవల్లి ప్రస్తావన మనకు కనిపిస్తుంది. అయితే చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేసుకుంటూ ఉంటారు, పువ్వులు చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులో పసుపు కుంకుమ పువ్వులు వేస్తే ఏమవుతుంది, అసలు వేయవచ్చా వేయకూడదా అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంతో ఉన్న ఆ గురువుగారు దేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సును మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువుగారు తన కుమారుని బ్రతికించమని కోరుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గురువుగారితో నీతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి రంగవల్లిని తీర్చిదిద్దమని చెప్తాడు. వెంటనే వెళ్ళి గురువుగారు ఈ విషయాన్ని రాజుతో చెప్పగా రాజ ఆజ్ఞ మేరకు ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులు అనేవి వేస్తారు. ఆ గురువుగారు మాత్రం తన ఇంటి ముందు తన కొడుకు ఆకారంలో ముగ్గులు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుని మళ్ళీ బ్రతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ కూడా ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. ముగ్గు వేసేదానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుంది అని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని అర్థం. అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. దేవతా పూజలో నోములు వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం మన ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గు కూడా అడ్డగీతలు తప్పనిసరి. ఇంటి ముందు లేదా గడపకి ముందు లేదా గేటు ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీసి ఉంటే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులేవో జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఏ దైవ పూజ చేస్తూ ఉన్నా ఆ దైవాన్ని ఉంచే పీట ముందు మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పక గీయాలి. నక్షత్ర ఆకారం వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లోకి రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలతో కూడిన చుక్కల ముగ్గులో కూడా అనేక కోణాలు అనేవి దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వల్ల మనకు హాని కలిగించే చెడు శక్తులను మన దరి చేరనీయవు. అందుకే ఏ ముగ్గుని తొక్కకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాలతో కూడిన నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల పుష్పాల తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం స్వస్తిక్ శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఎప్పుడు కూడా వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు మహావిష్ణువు యందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళి స్త్రీగానే ఉంటుందని దేవి భాగవతం బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. కొంతమంది ముగ్గులు రోజు వేయలేక పెయింట్ పెట్టేస్తూ ఉంటారు. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ముగ్గు పాజిటివ్ అలాగే దైవశక్తులతో కూడి ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇంటింటికి తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు.
అడుక్కునేవారు కూడా. ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరుగుతుందని గుర్తు. అందుకే మరణించిన వారి ఇంట్లో కర్మలు చేస్తుంటే ఆ రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. కర్మ పూర్తి అయిపోయిన వెంటనే, అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గు వేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ కూడా ధన్యవాదములు.